కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రజెంట్ అన్ని ఇండస్ట్రీలో భారీ చిత్రాల ట్రెండ్ నడుస్తోంది. కథను గ్రాండ్ గా ప్రజెంట్ చేసేందుకు దర్శకులు కష్టపడుతున్నారు. అదే సమయంలో భారీ బడ్జెట్ ను రికవర్ చేయడం సోలోగా సాధ్యం కాదని ఫీల్ అవుతున్నారు హీరోలు. అందుకే హెల్పింగ్ హ్యాండ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతకీ మన హీరోలకు ఆ హెల్పింగ్ హ్యాండ్స్ అందుతున్నాయా? ఈ స్టోరీలో తెలుసుకుందాం.
ప్రెజెంట్ టాప్ స్టార్స్ అంతా పాన్ ఇండియా సినిమాలే చేస్తున్నారు. సోలోగా భారీ వసూళ్లు సాధించడం అంటే ఆషామాషీ విషయం కాదు. అందుకే సూపర్ స్టార్లు, మెగాస్టార్లు కూడా భారీ బడ్జెట్ సినిమా సోలోగా హ్యాండిల్ చేయడం రిస్క్ అని ఫీల్ అవుతున్నారు. మరో స్టార్ ఉంటే బిజినెస్ పరంగా హెల్ప్ అవుతుందన్నది హీరోల ప్లాన్. ప్రెజెంట్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో కమర్షియల్ కామెడీ ఎంటర్టైనర్ కు రెడీ అవుతున్నారు చిరు. ఈ సినిమాలో మరో సీనియర్ హీరో వెంకటేష్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అక్కడితో అయిపోలేదు, విలన్ గా ఓ యంగ్ హీరోను రంగంలోకి దించే ఆలోచనలో ఉందంట movie team. Super star Rajinikanth సోలోగా రావటం ఎప్పుడో మానేశారు. ప్రతి సినిమాలోనూ మరో హీరో ఉండేలా చూసుకుంటున్నారు. త్వరలో రిలీజ్కు రెడీ అవుతున్న కూలీ సినిమాలో తలైవాతో పాటు నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ప్రెజెంట్ సెట్స్ మీదున్న జైలర్ టూ కోసం శివన్న, ఫాహద్ ఫాజిల్ హెల్ప్ తీసుకుంటున్నారు. టాలీవుడ్ టాప్ స్టార్స్ అంతా ఇదే ఫార్ములా ఫాలో అవుతున్నారు. సలార్లో పృథ్వీరాజ్ సుకుమారన్, కల్కిలో అమితాబ్ బచ్చన్తో స్క్రీన్ షేర్ చేసుకున్నారు ప్రభాస్. వార్ టూలో హృతిక్ రోషన్తో కలిసి నటించారు తారక్. రామ్ చరణ్ పెద్దిలో శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇలా హీరోలంతా మల్టీ స్టారర్స్ ప్లాన్ చేస్తుండటంతో అభిమానులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.